ఏందయ్యా కృష్ణమూర్తి మనం శనిగడలని మూడు సార్లు ఫిక్స్ చేద్దాం అనుకున్నాం కదా తొందరరా అయిపోతుంది
ఆ, వస్తున్నా పంతులు.
కృష్ణమూర్తి పిల్లలకైతే పిల్ల నచ్చింది పిల్లకు కూడా నచ్చితే అడుగు కట్నకాల గురించి మాట్లాడుకుందాం అయిపోతుంది
అరే చెల్లె నీకు నచ్చిందారా మరి?
నాకు పిచ్చి పిచ్చిగా నచ్చిండు అన్న నాకు పిచ్చి పిచ్చిగా నచ్చిండు అన్న.
ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోరా.
ఆయన జుట్టు చూడన్న జర అర్థమవుతుంది డీజే టిల్లు లెక్కుండు.
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు సోకేమో హీరో తీరు కొట్టే.
జర చూడు ఒకసారి.
సరేరా మరి సంబంధం ఖాయం చేయమంటావా?
అన్న నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసిండే ఈ సంబంధం పోతే మళ్ళీ దొరకదు ఖాయం చేసేసేయ్ జల్దీ.
సరేరా మరి. పంతులు గారు పిల్లగాడైతే మాకు నచ్చిండు. కట్న కానుకలు ఏమన్నా ఉంటే మాట్లాడుకుందాం మనం.
పిల్లలకైతే నచ్చింది కదా పిల్ల అయితే.
అని చెప్పినా పంతులు.
మీకు ఓకే కదా?
మాకు ఓకే.
ఇప్పుడు కట్నకాల గురించి మాట్లాడుకుంటే అయిపోతుంది కదా?
మాట్లాడుకుందాం.
ఆ, మాట్లాడుకుందాం.
మాట్లాడేసుకుందామా? ఏ కృష్ణమూర్తి రాములు ఇక పిల్ల పిల్లలకి నచ్చినట్టే కదా?
రా. ఆ, నచ్చింది నచ్చింది.
నచ్చినట్టే కదా ఇక సంబంధం ఖాయం చేసుకుందామా?
చేసుకుందాం.
అయిపోతుంది ఒక- ఒక పని అయిపోతుంది.
ఆ, చేసుకుందాం చేసుకుందాం.
అది ఓకే కదా?
ఆ. ఆ, మా పెద్దోడు కూడా వస్తున్నాడు టైంని.
ఆ, వచ్చిండా ఏ?
ఆ, రారా పెద్దోడా రా. ఏమైందా అక్కడనే పోతివేంద్రా?
ఏడనాయన ఈ ఊర్లో ఏ పండ్లు ఏ ఒక్కటి లేవు పండ్లు దొరుకుతలేవు ప- స్వీట్ దొరుకుతలేవు ఏం లేవు ఊర్లో ఏం ఊరో ఏమో.
అంతేనా? ఈ అమ్మాయి బాగానే ఉంది ఊరు.
ఏదో తిరిగి తిరిగి అలసి
ఇక రా ఇక.
దా లేకున్నా సరే దా
కూసో.
ఉమ్.
నాయనా చూడే ఒకటే పరామని కొడుతుండు.
అమ్మా అరే పిల్ల భయపడుతుంది రా. అరే అమ్మాయి ఈడితో పాదుంది ఏం బిడ్డ మనకు. ఓ నాయన ఈ సిగ్గు తీస్తా ఆగు బిడ్డ.
సప్పుడే కూర్చోరా
అరే పెద్దోడా.
నాయనా.
అయ్యో, పిల్ల పిల్లకైతే పిల్లగాలు నచ్చిందంట మనోడు నచ్చిందంట.
ఆ, ఆ.
మళ్ళీ ఒక ఖాయం చేద్దామా బిడ్డ
నేను చెప్తే అప్పుడే నేను అప్పుడే నచ్చింది నేను అందుకనే అప్పుడే చూసిన అప్పుడే చూసి పిల్ల నచ్చింది అనేసి నేను ఇక పండ్లు ప- స్వీట్ పట్టుకొస్తాను పోయింది నాయనా నాకు ఎరికే నచ్చుతుంది అని అప్పుడే.
ఆ. ఆ. ఆ, ఆ. చె- చెల్లె కూడా నచ్చిందిరా.
చెల్లి నచ్చినావా చెల్లె
చెల్లె కూడా నచ్చింది.
నచ్చినన్నా.
కానీ సిగ్గు చల్లగుండా
కాకపోతే ఇలా సిగ్గుపాడుగాను గిట్ల చేస్తుందన్న ఈడు మన ఇజ్జత్
ఏయ్, జర ఆగురా జర ఆగురా జర
ఆగు బిడ్డ నువ్వు
చంపేస్తావా
పిల్లయ్యేదాకా నువ్వు ఆగురా మా అయ్య కానీ అది కాదు జర ఆగురా జర పిల్లయ్యేదాకా ఆగు అలా అన్నీ
నీ అమ్మ.
పిల్ల కొడుకు
ఆగు బిడ్డ నువ్వు
ఏమనుకుంటారా
చంపేస్తావా
ఆ.
అలా అన్నీ ఏమనుకుంటారు రేపు పోరాడు ఇట్లా చేస్తుండు అని
ఆ, జర జర ఆగు బిడ్డ ఏమంటావు బిడ్డ ఖాయం చేద్దామా పంతులు మా పెద్దోని కూడా నచ్చింది మా అందరికి నచ్చింది ఇక ఖాయం చేయి పంతులు.
చెయ్యి నాయన ఖాయం చేయి పంతులు మాకు అందరికి నచ్చింది.
ఆ, ఖాయం చేసి.
అయ్యమ్మా.
గుడ్డోడి పెళ్ళమ గడ్డికెళ్తే చెవిటోడి పెళ్ళమ కీచుకొయితే సొట్టోడి పెళ్ళమ కూకోనుంటే గజ్జోడి పెళ్ళమ బెగ్గరెకుంటే గుబ్బోడి పెళ్ళమ గూనైపోతే అరవన పులుసుల వంకాయ బద్ద బ్యాటరీ కళ్ళు ట్యాంక్ టుయ్య గబీ గుబి సుర్రు సుర్రు.
సుక్కరాములు ఇక కట్నకాల గురించి మాట్లాడుకుందాం ఎట్లయినా నచ్చింది కదా మీ కట్న కానుకలు ఏ- చెప్తే మాట్లాడేది
అవు. మాట్లాడదామయ్యా జరమా పొరలతో మాట్లాడి చెప్తా నాకు రెండు నిమిషాలు టైం ఇయ్యి.
ఉమ్, సరే మరి
పెద్దోడా పక్క పోయి మాట్లాడదామా ఆ?
ఆ, అయ్యా మాట్లాడదాం పా. ఆ.
ఏ, తర్వాత ఆ?
చెల్లెంగిట్ల రమ్మని
తొందరగా మాట్లాడుకోరండి
నడు బిడ్డ మనం మాట్లాడు రావా
ఏయ్,
ఆ పిల్ల దొరకదా నీకు ఏడా
రావషి పెద్దోడా కరా బిడ్డ
ఆ, నాయన
అయినా మరి నా కట్నం నాయనా
అమ్మా నీ ఇస్తారు నాయనా నీ కట్నం ఎక్కడ పోతుందిరా ఆ, పెద్దోడా
అదే అంటున్నా నాయనా
నీ కట్నం ఎక్కడ పోదమ్మా నీ కట్నం మాట్లాడతాం మేము
ఏ నాయన కట్నం లేకున్నా సరే నాయన ఏం కాదు నాయన
ఆగురా నువ్వు వీడికి ఇట్లా చేస్తాడేం బిడ్డ పెద్దోడా
అరే
నువ్వు ఆగు జర ఆగు నువ్వు ఆగు మేము మాట్లాడతాం కదా నాయన
జ జ
మంచిగా షోలో కమ్మలు అయితే
ఆడపిల్ల కట్నం వస్తే నాకు కమ్మలు చేపించుకుంటారా
వీడైతే మరీ ఇట్లా చేస్తాడేంది
అవునైనా
పిల్ల ముద్దుగుందా మంచిగుందా
రాగు నేను అన్నతో మాట్లాడతావు పెద్ద
నీకు ఇచ్చిన కట్నం
నువ్వు అరే మేము మాట్లాడతాము పెద్ద నాయన ఉన్నాడు కదా మేము మాట్లాడతాము నువ్వు చేస్తాం రా మేము మాట్లాడతాం కదా
కాదురా నా మంచిగుందా నా పిల్ల
అవు.
కట్నం గురించి పెద్ద నాయన మేము ఉన్నాంగా
మా
నీకు పైసలు వద్దనుకో తీసుకొని కమ్మా చేపించుకుంటాడు
నేను కమ్మలు చేపించుకుంటారా నీ సీసాలు అమ్మే బదులు
నాయన నువ్వు ఒకటేనే ఇప్పుడు చెల్లెకి అడవిల కట్నం మాట్లాడదాం ఆ?
ఆ, పెద్దోడు పెద్దోడు అవును అవును
అడవిల కట్నం మాట్లాడి మళ్ళీ ఇంటికి పెట్టుబోతలో
నేను మాట్లాడతా ఇక మరి ఇక నేను ఏమంటున్నా మనం మనం అడిగేది అడుగుదాం అడుగు
నువ్వేదంటే అదే నాయన నువ్వేదంటే అదే
ఆ, సరే నాయన ఆ,
సరేనా నేను ఏమంటా కదా నా కూడా మంచోడు చూడు
అదే నాయన పోదామా?
జర నాయన ఇజ్జత్ తీయకరాను.
ఏంది సరే నాయన నువ్వు చెప్పినా నేను నేను తీసుకురాను.
ఆ, నువ్వు అట్లా చూడకు బిడ్డ నువ్వు ఆ, అమ్మలో ఏమంటున్నాను సరేనా ఆ, ఆ, సరే మరి
సరే.
సరే నాయన ఆ, పోదాం పా.
పోదాం పరా కూర్చుంది అందరు ఎవరు బిడ్డ గుర్తున్నాయా బిడ్డ ఆ?
ఆ, గుర్తున్నాయి. ఇక నీకు చెప్పినా కదా నాయన అడిగేసాయి.
ఆ, నేను అడుగుతా ఆ. అమ్మ నేను కూర్చోరా నేను అడుగు
ఏమయ్యా కృష్ణమూర్తి ఇక పిల్లలు అయితే ఒక మాట అనుకుని వచ్చిర్రు ఇక నీ స్తోమత బట్టి నువ్వేం పెడతావో మాట్లాడుకుంటే ఒక పని అయిపోతుంది మనకి
ఏముంది పంతులు నేను సంపాదించిన ఆస్తి మొత్తం నా చెల్లెలకే రెండు పెంటగడ్డలు రెండు పెంటగడ్డలు నాలుగు బాజార్లు నాలుగు బాజార్లు ఆ, పిల్లగాని మెడలకు ఓ కుక్క గొలుసు ఓ కుక్క గొలుసు ఆ, అట్లనే నాలుగు ఏళ్ళకు చటాక్ చటాక్ ఉంగరాలు చటాక్ చటాక్ ఉంగరాలు ఆ, అట్లనే మళ్ళా టాటాకు మంచం ముంజకాయల బండి ఇవి నేను పెట్టాలనుకుంటున్నా
మీకేమంటావు మరి రాములు
అవి మేము మేము అడిగేది కూడా రెండు ఉన్నాయి పంతులు అదైతే మంచిగానే పిల్లగాడి స్తోమత దగ్గర చెప్పిండు ఆ, అడుగుతాం మేము కూడా అడుగుతాం ఇక పిల్లగాడు చెప్పింది అయితే మాకు ఎంత నచ్చింది కానీ ఇక ఒక రెండు అడుగుదాం అనుకుంటాం కదా ఇక మా బుజ్జికి అడవిలో కట్నం ఒకటి మా పెద్దోంది ఆనుకోటి మో పిల్లగానికి కట్నం ఒకటి ఇస్తే సరిపోతుంది ఇంకా బడి బాసంలో ఒకటి మిస్ అయినట్టున్నాయి ఇంకా అది కూడా ఒకటి చెప్తే నడిచిపోతుంది
ఆ. ఆ.
బడి వాసనల గురించి నువ్వు ఏం ఆలోచించకు మామ కుమ్మరోళ్ళకి చెప్పి పెట్టిన ఆమ్లేసేది ఒకటే తక్కువ ఉంది, ఆమ్లేసేది ఒకటే తక్కువ ఉంది. కాల్వంగానే పెళ్ళికి నాలుగు రోజుల ముందు నీ ఇంటి ముంగట ఉంటాయి మామ బడి బాసన్లు.
అబ్బా ఏం తెలివి కలను వాళ్ళుడు, ఇంత జాగ్రత్త పరి ముందు జాగ్రత్త మనిషివి. హ్మ్. తారీఫ్ చేయాలి నేను సంతోషం నాకు ఇక
కృష్ణమూర్తి మాట ముచ్చట అయితే అయిపోయింది కదా ఇక లగ్గపత్రిక రాసుకుందామా అయిపోతుంది ఒక పని అయిపోతుంది ఏమంటావు
అయిపోతుంది
రాసుకున్నాం
ఉమ్, సరే.
సరే పంతులు, మరి లగ్నపత్రిక రాసుకుందామే. ఏంది రా గోకుతున్నావు, ఏంది రా గోకుతున్నావు, మాట్లాడిన ఏమైంది బిడ్డ?
రేపు కలిసి ఇంటోళ్ళం పిల్లతో ఒకసారి మాట్లాడతాను నాయన.
మాట్లాడతా?
అవును నాయన.
అమ్మ నువ్వు బలున్నూరా నాయన.
ఏం కాదు నాయన.
మాట్లాడతా. కృష్ణమూర్తి, మరి మా కొడుకు మీ చెల్లెతో మాట్లాడతాడంట, మరి ఏ బయటికి పంపిస్తే గటంకలు అవి మాట్లాడతారు.
దాందేముంది మామ, పెళ్ళే ఖాయమాయే, మాట్లాడుకొని ఇవాళ రేపు కాందాన అట్లనే ఉంది. ఎక్కడ పోకురు బిడ్డ, ఆ పెంటగడలకు పోర్రి, ఆ పెంటగడలకు పోర్రి.
అన్న ఇది ముందే సాకలో ఇంటికాడ అడుకొచ్చుకున్నా, మళ్ళీ ఏమైనా అయితే మనకే ఇబ్బంది. గట్టు పోయి మాట్లాడుకుంటాం పెంచాలి పెంట కప్పలు ఎందుకు అందరూ ఏరుకుని వచ్చినా అనుకుంటారు, మన డ్రెస్ అంతా ఖరాబ్ అవుతుంది.
అరే మంచి ఆలోచనరా సరే పోరి వెంచర్లకే పోర్రి.
ఆ, సరే అన్న.
గుడ్డోడి పెళ్ళమ్మ గడ్డికెళ్తే చెవిటోడి పెళ్ళమ్మ చీచుకోయితే సొట్టోడి పెళ్ళమ్మ కూకోనుంటే గజ్జోడి పెళ్ళమ్మ బెక్కరెకుంటే గుప్పోడి పెళ్ళమ్మ గూనైపోతే కడపన పులుసుల వంకాయ బద్ద బ్యాటరీ కళ్ళు ట్యాంక్ టుయ్య కబీ గుబ్బి
ఎందుకు అట్లా పోతున్నావు
నేను ఇట్లనే పోతా.
నిజంగా నేను నీకు నచ్చిందా?
నచ్చినావు కాబట్టి మా అన్నకి చెప్పిన కదా పెళ్లి సామంతం చేయండి నీ జుట్టు నచ్చింది డీజే టిల్లు లెక్క.
నాలో నీకేం నచ్చింది నీకు నాలో?
నీ జుట్టు నచ్చింది డీజే టిల్లు లెక్క.
లింగ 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 లింగడే లింగడికెంత జంగడే లింగ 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 లింగడే లింగడికెంత జంగడే.
సరే చెప్పు, ఇంకా నాలో ఇంకేం నచ్చింది?
ఇంకేం నచ్చలే, అదొకటే నచ్చింది.
కాదు, నేనంటే నీకు అంత ఇష్టమా? నేనంటే?
అవును, నువ్వు అంటే నాకు అంత ఇష్టం కాబట్టి ఈ సంబంధం ఖాయం చేయించుకున్నా మా అన్నతోటి.
బా నేను నువ్వు కూడా నా అంటే నాకు చాలా ఇష్టం, నాకు నేను చూడగా నువ్వు నాకు చాలా బాగా నచ్చినావు.
అవునా? అవును కానీ నీ పేరే చెప్పలేవు నాకు, నీ ఊరే చెప్పలేవు.
నా పేరు సుక్క ముత్యాలంటారు నన్ను.
అవునా, మరి నా పేరు అడగవా?
నీ పేరేం పేరు?
నా పేరు కైదాల గీత అంట పేరు కైదాల గీత అంట.
అంటే నేను అడుగుతాను చెప్తావు అంటే నేను అడుగుతాను
ఆ, అడుగుతానే చెప్తా.
గీత, నీకోసం ఒకటి తెచ్చిన గీత.
ఏం తెచ్చినావు?
నువ్వు మస్తు సంతోషపడతావు గీత.
ఏం తెచ్చినావు? చూపిస్తేగా సంతోషపడేది ఆ,
మేము వస్తుంటే దారిలో ఒక శవం వచ్చింది, అక్కడ ఎవరు తెలియకుండా రెండు పూలు తీసుకొని వచ్చాను నీకోసం నేను.
అయితే చూపి మరి ఇయ్యి మరి పెట్టుకుంటా వా
ఇగో.
మల్లెపూలే జలంగా శ్రీకాకుళము దండలు ఎర్రమండలము గుర్తులం.
నా కోసం తెచ్చినావా? ఓ థ్యాంక్ యూ
అల్లుడు కృష్ణమూర్తి అవో మా వాడు మీ చెల్లె పోతుంటే ఎట్లా కనిపిస్తారు?
మామ అవును మామ, ఇద్దరు పాము ముంగిసలెక్క, ఇద్దరు పాము ముంగిసలెక్క, ఇద్దరు భలే ఊరు.
భలే సెట్ అయింది కాదు?
భలే సెట్ అయ్యారు.
మీ చెల్లె కూడా భలే నడుస్తుంది, తప్ప తస్కులాం లెక్క వస్తుంది, తప్ప తస్కులాం లెక్క.
అవునవును కరెక్టే చెప్పారు.
ఆ,
ఇద్దరు చూడముచ్చట జంట.
అవును గీత మీ ఊరు పేరు చెప్పలేదు నాకు నాకు
ఆ, చెప్పు నా ఊరి పేరు గుండ్లగూడెం. మరి మీ ఊరి పేరేంది?
మాది గడ్డంల పెళ్ళి, గడ్డంల పెళ్ళి.
అవునా?
గుండ్లగూడెం గీత, గడ్డంల పెళ్ళి ముత్యాలు అంటే గీత మనము
అవును ఇంతకీ నేను ఇష్టమేనా నీకు?
అరే నువ్వు ఇష్టం కాకపోవడం ఇది, నువ్వు ఇష్టంగా అయ్యేపట్టుకనే కదా నేను అయ్యో గీత, మా ముసలు మా ముసలు మా అయ్య అంటే మా అయ్యుండు కదా, మా అయ్య తెలియకుండా మా కుట్టుడు మా అన్న తెల మా అన్నడు కదా, మా అన్న తెలియకుండా కొన్ని సీసాలు పక్కకేసుకున్న ఒక ఐదు బస్తాలు అంటే నాకు చాలా ఇష్టం నువ్వు కాదంటే కష్టం గీత
మరి నన్ను పెళ్లి చేసుకుంటే ఎట్లా చేసుకుంటావు? ఆ, ఆ.
నాయమ్మ నా తల్లి నా తీరా బాలే.
అవును నువ్వు కూడా అంటే నాకు కూడా ఇష్టమే.
అసలు నువ్వు లేకపోతే నేను అసలు నువ్వు నా కోసం పుట్టినట్టు నువ్వు గీత నువ్వు.
ఆ,
నా కోసం పుట్టాడోయమ్మ ఈ అల్లరివాడు మనసంతా.
అవునవును.
అసలు అవును, నా కోసం మన మన కోసం మనం వెనకేసినావు.
నాకేం తెలియదు నీ గురించి, అందుకే నేను ఏం వెనకలే. మరి నువ్వేమన్నా వేసినా మన గురించి?
ఏముంది గీత, నేనైతే వేసిన మా ముసలోనికి మా అన్నకు తెలియకుండా, మా అన్న మా అన్నకు మా అయ్యకి తెలియకుండా వేసిన సీసాలు కొన్ని పక్కకి వేసిన కొన్ని బస్తాలు పక్కకి వేసిన
ఉం. నువ్వు వేసినావా ఇంకేంటి చాలు ఎవరి కోసం వేసుకున్నావు
అయ్యా నీకోసం వినే గీత, ఫస్ట్ రోజు నేను వచ్చి చూసిన కదా, ఇట్లా పంతులు చెప్పిండు చెప్పి నాకు వచ్చి అమ్మా అని చెప్పి నువ్వు నచ్చే కదా గీత నీ గురించి
అవునా ఆ, ఆ, ఆ. మరి నీకు తాగుడు అలవాటు ఉందా
ఆ తాగుడు అలవాటు ఉందంటే ఏ తాగుతా అంటే ఏమన్నా నా సొంత పని పెట్టుకుని తాగను సీజన్లు ఎరుకొస్తుంది కదా అన్న సుక్క అన్న సుక్క అన్న సుక్క నెల రోజులకు జమ చేస్తా అన్న సుక్క అన్న సుక్క అన్న సుక్క నెల రోజులకు జమ చేస్తా జమ చేసి చక్క మా నాయనకు నైంటీ పోస్తా నేను రెండు మూతలు పోసుకుంటా గీత సిగరెట్ అంటే మా అన్న తాగి మా అన్న బయట వాళ్ళు తాగి పడేస్తారు కదా, ఆ బీడీలు తెచ్చుకుంటాడు.
ఉం. ఆ. సిగరెట్ తాగుతావా ఉం.
ఆ బీడీలు తాగేసిన బీడి సగం బీడి నేను తాగేస్తా కడుకు బీడీ.
అవునా, సరే మంచిగా ఉన్న బ- పద్ధతులు ఉన్నాయి నీ దగ్గర.
అవును, నువ్వు నాకు నువ్వు మన కోసం నువ్వేం దాచిపెట్టినావే గీత నువ్వు
నేనైతే ఏం దాపెట్టా నాకేం తెలియదు కాబట్టి.
అయ్యో గీత కానీ సరే గీత, నువ్వంటే నాకు అంత ఇష్టం గీత నువ్వు అంటే.
నువ్వు దాపెట్టినావు కదా మన కోసం ఇంకేంది? ఓ అవునా థ్యాంక్ యూ.
నాయనా.
అందమా?
ఇదేనా నాయన నీ ప్రేమ వాళ్ళిద్దరినేమో మంచిగా కలిపిను, మరి నా అడవిలో కట్నం ఏందైనా?
ఏం నీది ఎక్కడ పోతుంది ఆయన? అల్లుడు మంచోడు, మీ బొమ్మడిది మంచోడు ఏది కాదన్నా నీకు నీకు మంచిగా నీకు నీకు మెప్పిస్తా అంటే నేను పెట్టిస్తా కానీ నీకు.
మరి ఇందాక మాట్లాడకపోతే నాయన
అరే ఇప్పుడు వచ్చింది కదా నాన్న ఇప్పుడు సంబంధం, ఇప్పుడు నేను కలుపుతా కదా మాట. అల్లుడికి ఇష్టం పడితే మరి అన్ని విధాలుగా మాకు నచ్చినట్టయితే పెట్టిస్తున్నావు.
చెప్పమామా.
మళ్ళీ నా బిడ్డకు కూడా ఆడపడుచు కట్నంలోకి ఏం పెడతావా?
సరే మామ చెప్తున్నా నేను.
ఆ.
జడల అబ్బార్లు పక్క పిన్నీసులు ఆ?
ఆ. ఆ. ఆ.
పలిపోయిన అద్దము పలిపోయిన పొడ డబ్బి మామ పలిపోయిన పొడ డబ్బి ఆ?
ఆ. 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 ఆ.
మా ముసల్దాంది పాత చీరలు ఉన్నాయి చినిపోయిన చీరలు ఉన్నాయి అవి ఆ?
ఆ. ఆ. ఆగురా. ఆ. ఆ.
ఇంకా లిప్స్టిక్ ఆ?
ఆ. ఆ.
మళ్ళా గోర్ల పెంటు
ఆ. ఆ. ఆ.
ఇవన్నీ పెడతాం మామ
అల్లుడికి ఇష్టం పడితే మా సంతోషమే మంచిగా పెడుతున్నాను నా బిడ్డకి అయితే మరి అట్నే నా మన్మరాలు ఉంది నా మన్మరాలకి ఏం పెడతావు ఆ.
చెప్పు మామ నీ మన్మరాలుగా మామ? ఏ కుర్కురేలా వెళ్ళిన గొలుసు ఒకటి చిట్టెంటకల దగ్గర బుగ్గలు ఇప్పిస్తాం మామ.
ఆ. అమ్మో, ఇంత మంచిగా ఉంది.
అమ్మ తాత నాకు ఎన్ని పెడుతుండు చూడు తాత అమ్మ తాత నాకు ఎన్ని పెడుతుండు చూడు తాత.
మంచిగా ఉంది.
మరి ఏందనుకున్నావు రా మంచిగా ఆడు ఆ.
అమ్మో.
సరే మామ నేను చెప్పిన కట్నాలు అయితే మీకు నచ్చినాయిగా సరే మామ గట్ల పోయి ఊరు చూసొద్దాంపా
ఆ. ఓ నచ్చినాయ్యా పోదాంపా అట్లా పోదాంపా మన పొర్రలు కూడా అక్కడనే పోయాగా ఆ, పా, పోదాంపా నువ్వు నాన్న.
పో అట్లనే పోయేద్దాం.
నడు నాయన పోదాం ఇక అన్నగాడు ఏం చేస్తుండో ఏమో
అమ్మ, పోదాంపా ఇక పోదాంపా పంతులు
ఉమ్. ఉమ్.
ఖుషి చాలా చాలా ఖుషి ఎన్ని వస్తువులు పెడుతున్నా బిడ్డకు
హ్యాపీ కదా నేను
నాయనా,
ఆ, మా నరాలు కూడా ఆ?
చూసా చూసా నేనైతే మస్తు మురిసిపోతారు ఇద్దరు చూసా చూసా
మా నరాలు కూడా అడగకుండా పోరగాడు
అదే అదే అర్థమైంది అర్థమైంది
కొన్ని పెట్టిండు.
నాయనా గుట్టెల నుంచి పుట్టెల నుంచి తోలుకొచ్చిన మంచి సంబంధం ఇప్పించింది నాయనా
పెద్ద చేయి మనిషి ఆ, అవునురా ఇది. నేను అప్పుడు వస్తప్పుడు పరిచయమైన బిడ్డ గింత దూరం తీసుకొస్తుండు ఏందని అనుకున్నాను
అవును నాయనా
ఏ మరి పొద్దున ఎట్లా తీసినావే ఆ,
ఆ, మంచిగా చేసిన పంతులు
ఏ మా తప్పు తీ పంతులు మా
మరి
ఆ,
నాన్న తెలియకన్నాడు ఆ,
అది ఇప్పుడు ఇప్పుడు ఊరైతే చూద్దాం పా.
పా, పరే పోదాం పా పోదాం పా.
నడుగు పంతులు.
యా, కానీ నువ్వంటే మస్తు ఇష్టం గీత నాకు నువ్వంటే సరే దా మన ఊళ్ళో.
నాకు కూడా నువ్వు అంటే ఇష్టం.